ఒక పెద్ద అడవిలో కోతి బావ ఉండేవాడు. చాలా తెలివిగా, కాని అల్లరి చేసేవాడు. ఒకరోజు కోతి తన స్నేహితులకు చెప్పాడు, నాకు పెళ్లి చేయండి అని. కుందేలు, పులి, జింక, ఏనుగు అందరూ షాక్ అయ్యారు. అయ్యో, కోతి పెళ్ళా అని నవ్వుకున్నారు. కాని తర్వాత అందరూ సాయం చేయాలని నిర్ణయించుకున్నారు. పెళ్లి చూపుల కోసం అందరూ పక్క అడవికి వెళ్లారు. అక్కడ ఒక అందమైన కోతి అమ్మాయి బాగా మాట్లాడింది, నవ్వింది. కోతి బావ ఆమెను చూసి వెంటనే ఇష్టపడ్డాడు. అడవంతా హడావిడి. ఏనుగు పూలు తెచ్చింది, కుందేలు తినుబండారాలు తెచ్చాడు, జింక భోజనాలు ఏర్పాటు చేసింది. పులి భద్రత బాధ్యత తీసుకుంది. అడవిలో పెద్ద వేదిక వేశారు. కోతులు నాట్యం చేశారు. పెద్ద కొమ్మపై వధూవరులు కూర్చున్నారు. పక్షులు పాటలు పాడాయి. నది తీరంలో సంగీతం మోగింది. ముహూర్తం సమయానికి పులి పొరపాటున పువ్వుల బదులు అరటిపండ్లు విసిరింది. కోతి బావ వాటిని తినడం మొదలుపెట్టాడు. అందరూ నవ్వుల్లో మునిగిపోయారు. ముత్తైదువలు జంటపై పూలు చల్లాయి. వధూవరులు ఒకరినొకరు చూసి నవ్వుకున్నారు. పెళ్లి తరువాత కోతి బావ కోతి అత్తమామల ఇంటికి వెళ్లాడు. అక్కడ కూడా అల్లరి తగ్గలేదు. కొన్ని రోజుల అయ్యాక అరటిపండ్లు అమ్ముకోవడం మొదలు పెట్టారు. రెండు జంట కోతులు వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అడవిలో ప్రతి సంవత్సరం కోతి బావ పెళ్లి వార్షికోత్సవం జరుపుకుంటారు. అందరూ అరటిపండ్లు తింటూ పాటలు పాడుతుంటారు.
పిల్లలు, కోతి బావ పెళ్ళి చూసారా కదా? కథ నచ్చితే ఇలా ఖచ్చితంగా లైక్ కొట్టండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందాకే వీడియో క్రియేట్ చేసి మంచిగా ఎడిటింగ్ చేసిన అనమాట. చూసేయండి లాస్ట్ వరకు అయితే. కోతి బావ పెళ్ళి కథ ఎలా ఉంది చెప్పండి, సరేనా? బాయ్.